ఎస్సీ వర్గీకరణకు వ్యతిరేకంగా మాలల ఐక్యతను చాటేందుకు ఈ నెల పదకొండున తిరుపతిలో మాలల ఆత్మీయ గౌరవ సభను నిర్వహించనున్నట్లు సీనియర్ దళిత జాతీయ నేత దుగ్గాని జయరాం తెలిపారు చిత్తూరు ప్రెస్ క్లబ్లో గురువారం జరిగిన విలేకరుల సమావేశంలో ఆయన మాట్లాడారు దేశంలో మాలలకు అన్యాయం జరుగుతోందని రాజ్యాంగ స్ఫూర్తికి విరుద్ధంగా పాలకులు నడుచుకుంటున్నారని ఆవేదన చెందారు మాల మాదిగల మధ్య చిచ్చు పెట్టడానికి వర్గీకరణను అస్త్రంగా వాడుకుంటున్నారని వాపోయారు మాలల ఐక్యతను ఆత్మగౌరవాన్ని చాటేలా ఈ నెల పదకొండున తిరుపతి జిల్లా తిరుపతి నగరంలోని ఆశా కన్వెన్షన్ హాల్లో మధ్యాహ్నం మూడు గంటలకు సభను నిర్వహిస్తున్నట్లు పేర్కొన్నారు మాల రాజకీయ నాయకులు ఉద్యోగ సంఘ నాయకులు మేధావులు ఉద్యోగ సంఘ నాయకులు సభకు తరలిరానున్నట్లు వెల్లడించారు మాల సోదరులు అధిక సంఖ్యలో సభకు హాజరై జయప్రదం చేయాలని పిలుపునిచ్చారు ఈ సమావేశంలో వివిధ మాల సంఘాల నాయకులు రాఘవులు దామోదరం ధనుంజయరావు రాజ్ కుమార్ దాము దయానందం తదితరులు పాల్గొన్నారు వ్యతిరేకంగా మాలల్ని మాదిగల్ని విభజించి పరిపాలించాలనే పద్ధతిలో నడుస్తూ ఉంది ఈ పరిస్థితుల్లో మాలల ఐక్యతని మేము చూపించుకోవాలనే ఉద్దేశంతో తిరుపతిలో ఈ నెల అంటే రేపు ఆదివారం ఈ నెల పదకొండవ తేదీ ఆదివారం మధ్యాహ్నం మూడు గంటలకు ఆశా కన్వెన్షన్ హాల్లో మాలల ఆత్మగౌరవ సభ అనేసి సభను పెడుతున్నాము ఈ సభకు పెద్దలు తెలంగాణ వెంకటస్వామి గారు కుమారుడు వివేక్ గారు హర్ష కుమార్ గారు జడ శ్రావణ్ కుమార్ గారు ఇంకా కొంతమంది రిటైర్డ్ ఐఏఎస్ ఆఫీసర్లు ఐఆర్ఎస్ ఆఫీసర్లు వస్తున్నారు వాళ్ళు ఈ మాలల ఐక్యత పోరాటం గురించి వివరిస్తారు అందుకని మాలలైనటువంటి ప్రతి ఒక్కరూ నిజమైన అంబేద్కరిస్టులు అయినటువంటి వాళ్ళు ఊరికి అంబేద్కర్ పేరు చెప్పుకొని బతికేది కాదు ఆడికి వచ్చి అటెండ్ అయ్యి మీ బలాన్ని మాకు ఇవ్వాలని చెప్పనేసి ఈడ పార్టీలకు అతీతంగా ఉన్నాం మేము మాకు ఒక పార్టీ అంటూ లేదు అన్ని పార్టీలకు అతీతంగా అన్ని పార్టీల్లో ఉండేవాళ్ళు అందరూ కలిసి చేస్తున్నాం కాబట్టి అందరూ రావాల్సిందిగా కలుసుకోవాల్సిందిగా ఈ మా కార్యక్రమాన్ని విజయవంతం చేయాల్సిందిగా మీడియా ద్వారా మీకు తెలియజేస్తున్నాం తాళ్లపాక దామోదరం తాళ్ళపాక ధామంత్వ రిజన్ సంఘాల స్టేట్ ప్రెసిడెంట్ ఈ మాలలకు జరుగుతున్న అన్యాయం గురించి రాష్ట్రంలో ఉన్న దేశంలో ఉన్న ప్రజలందరూ కూడా ఈ డేట్ని నిర్ణయించడం జరిగింది ఈ డేట్కి ప్రతి ఒక్క మాల సోదరులు సోదరీమణులు ఉద్యోగ సంఘం వాళ్ళు ఉద్యోగులు వాళ్ళు ముందుకొచ్చి వాళ్ళే దీన్ని నడిపిస్తూ ఉన్నారు ఈ కార్యక్రమాన్ని వాళ్ళతో అందరూ కలిసిగాడ మన యువజన సంఘాలు ప్రతి ఒక మాల సోదరుడు మాల సోదరీమణులు అందరూ కూడా ఈ సభను మనకు జరిగిన అన్యాయంని మన బలాన్ని మనం నిరూపించుకోవాల్సిందిగా ఈ టైం వచ్చింది ఈ కార్యక్రమాన్ని అందరూ కలిసి మాలా అందరూ కలిసి మన బలాన్ని నిరూపించుకోవాలని అవసరం వచ్చింది కాబట్టి అందరూ కూడా ఈ ఆశా కన్వెన్షన్ హాల్కి వచ్చి ఈ తిరుపతి తిరుపతిలో జరుగుతున్న సభను జయప్రదం చేయవలసిందిగా కోరుకుంటా ఉన్నాను